ప్లే ఆఫ్ ముంగిట గుజరాత్ టైటాన్స్కు వరుసగా రెండో షాక్ తగిలింది. ఈరోజు అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 83 పరుగుల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకోవడంతో గుజరాత్ ప్లే ఆఫ్ ముందు రెండు వరుసగా ఓటములు ఎదుర్కొంది. దీంతో టాప్ 2లో నిలవాలని చూసిన గుజరాత్కు భారీ షాకే తగిలింది. గుజరాత్ టాప్ 2లో నిలవాలంటే పంజాబ్ కింగ్స్, అదేవిధంగా ఆర్సీబీ తమ చివరి లీగ్ మ్యాచ్లో ఓడిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రెండు టీంలో ఏ ఒక్క టీం గెలిచినా కూడా గుజరాత్ జట్టు టాప్ 2లో నిలవడానికి అయితే అవకాశాలు లేకుండా పోయాయి. ఇక ఈ మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే మొదట బ్యాటింగ్ చేసిన CSK భారీ స్కోర్ చేసింది. 20 ఓవర్స్లో 230 రన్స్ చేస్తే ఆ టీంలో అందరూ తలో చేయి వేశారు. ఇక డెవాల్డ్ బ్రేవిస్ 23 బాల్స్లోనే 57 రన్స్ చేస్తే డెవన్ కాన్వే కూడా 35 బాల్స్లోనే 52 రన్స్తో ఆకట్టుకున్నాడు. ఇక చేజింగ్లో గుజరాత్ ఎక్కడ కూడా చేజింగ్ చేస్తున్నట్టు ఆడలేదు. ఆ టీంలో సాయి సుదర్శన్ ఒక్కడే ఆకట్టుకునే ప్రదర్శన చేశాడు. అతను 28 బాల్స్లో 41 రన్స్ చేస్తే చివర్లో చూసుకున్నట్లయితే హర్షద్ ఖాన్ 14 బాల్స్లో 20 రన్స్ చేసి ఆ మాత్రం స్కోర్ అనేది చేయగలిగింది. 147 రన్స్కి అయితే ఆల్అవుట్ అయింది గుజరాత్ టైటన్స్ 18.3 ఓవర్స్లో. ఇక CSK బౌలర్స్ చూసుకున్నట్లయితే అన్షుల్ కంబోజ్ అద్భుతమైన బౌలింగ్ చేశాడు. కేవలం 2.3 ఓవర్స్లో 13 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ పడగొడితే నూర్ అహ్మద్ కూడా 21 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ పడగొట్టాడు. సో మొత్తానికి CSK ఈ సీజన్ను విజయంతో ముగించింది.